హాయ్ హలో అండి, welcome to our Naga devotional and blogs అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి హెల్తీ టేస్టీ అయిన క్యారెట్ హల్వా చేసుకుందామండి. క్యారెట్ హల్వా అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, యమ్మీ యమ్మీగా ఉంటుంది కదండి. హెల్తీగా టేస్టీగా క్యారెట్ హల్వా చేసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని పీల్ తీసుకొని ఇలా తురిమి పెట్టుకున్నానండి. తురిమి పెట్టుకొని నేను చిన్న కుక్కర్ గిన్నె పెట్టానండి. కుక్కర్ పెట్టాను స్టవ్ మీద పెట్టి నెయ్యి వేసానండి, రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తురుముకున్న క్యారెట్ని వేసి వేపానండి. ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు వేపాను. వేపిన తర్వాత నేను పాలు పోసానండి, ఒక గ్లాసు, అంటే పావు సేరు అనుకోండి. టూ హండ్రెడ్ ఎంఎల్ పాలు పోసాను హాఫ్ కేజీ క్యారెట్కి. ఒక బౌల్ నిండా వచ్చిందండి. బౌల్ తీసుకున్నాను కొలతకి. బౌల్ నిండా క్యారెట్ తురుము వేసాను, వేపాను. వేగిన తర్వాత ఆ బౌల్కి హాఫ్కి నీళ్ళు ఆ పాలు పోసానండి. హాఫ్ బౌలు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పాలు పోసానండి. పోసి కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టేసేసి త్రీ విజిల్స్ వచ్చిన దాకా ఉడికిచ్చానండి. ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసేసి బాగా కలిపి కొంచెం ఉడికించి దానిలో నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ చక్కెర పోసానండి. అంటే ఆ బౌల్కి హాఫ్ హాఫ్ చక్కెర పోసాను. ఒక బౌల్ తురుము ఉంది కదండి, క్యారెట్ తురుము, half half bowl milk, half bowl పంచదార చక్కెర వేసానండి. వేసి బాగా ఉడికిచ్చానండి. ఉడికియాలి, బాగా దగ్గర పడుతుంది మనకి. ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చేస్తుంది హల్వా. బాగా దగ్గర పడ్డాక నేను పక్కన వేయించి పెట్టుకున్నానండి. ఇది బాదం చాప్ చేశాను, కట్టర్లో చాప్ చేసిన బాదము జీడిపప్పు అవి పెట్టుకున్నాను నెయ్యి నేతిలో. అవి అదే ఉడికిన తర్వాత దగ్గర పడిన అవి వేసానండి. వేయించుకున్న కాజు, బాదము, ద్రాక్ష అవి వేసాను. వేసేసి మళ్ళీ ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఇలాచీ వేసాను, ఇలాచీ పౌడరు.
ఇలాచి పౌడరు వేసాను. వేసేసి బాగా దగ్గర పడింది దగ్గర పడిందండి, ముద్దగా వచ్చేస్తుంది. పైకి ఆయిల్ తేలి ముద్దగా చేసినప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. ఆపేసుకొని మనం ఆ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకొని నేను పైన మళ్ళా ఇది జీడిపప్పు, ద్రాక్ష ఇవన్నీ గార్నిష్ చేశానండి. గార్నిష్ చేస్తే ఇలా రెడీ అయిపోయిందండి క్యారెట్ హల్వా. ఎంతో ఎంతో టేస్టీ, ఎంతో హెల్తీ కదండి. అసలు ఎంత టేస్టీ అండి, అమృతం లాగా ఉంటుంది కదండి క్యారెట్ హల్వా. మీకు కూడా తెలుసు కదా. ఇలా అందరు ప్రిపేర్ చేసుకొని మీరు కూడా హెల్తీగా పిల్లలకి, ఇంటికి ఎవరైనా అకేషన్స్కి, చుట్టాలు పండగలకి ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ముఖ్యమైన అతిథులు ఇలా టేస్టీగా చేసి పెట్టారంటే వావ్ అని అనక తప్పదండి మిమ్మల్ని, సూపర్ అని. ఇలా క్యారెట్ హల్వా చేశానండి నేను ఈరోజు. అందులో పండగ కూడా కదండి, తొలి ఏకాదశి, దేవుడికి నైవేద్యం పెట్టి ఇలా నేను ఈరోజు ప్రిపేర్ చేశాను క్యారెట్ హల్వా. ఇదండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటాను. వీడియో నచ్చితే, ఈ క్యారెట్ హల్వా ఎవరికి ఇష్టం ఉండదు కదండి, అందుకని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్.